హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. Delhi రోడ్ల మీద రాజసం కనపడబోతోంది. ఏంటో తెలుసా? వంద ఏళ్ల నాటి కార్లు హంగామా చేయబోతున్నాయి. వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఒకసారి మనం దీని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. రాజసం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఒకప్పుడు రాజులు, మహారాజులు వాళ్ళు వాడిన విలాసవంతమైన వింటేజ్ కార్స్, లగ్జరీ కార్స్ రోడ్ల మీదకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. ఎస్, ఆ గ్రాండ్నెస్, ఆ ఇంజిన్ సౌండ్ మనల్ని వంద ఏళ్ల వెనక్కి తీసుకువెళ్తాయి. ఢిల్లీలో అలాంటి ఒక అద్భుతమైన విజువల్ ఫీస్ట్ మన కోసం వెయిట్ చేస్తోంది. ఎస్, యాభై తొమ్మిదవ Statesman Vintage and Classic Car Rally schedule అయితే వచ్చేసింది. కానీ ఎప్పుడు, ఎక్కడ, టికెట్స్ ఎంత, ఇవాళ ఈ వీడియోలో అన్ని విషయాలు మనం చూసేద్దాం. Let's go. ముందుగా అసలు ఈ ర్యాలీ స్పెషాలిటీ ఏంటి అంటే, ఢిల్లీలో ఎవ్రీ ఇయర్ ప్రతి ఏటా జరిగే one of the most awaited event ఇది. కేవలం ఇక్కడ కార్లే కాదు, ఆ కార్లతో పాటు వాటి యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్పటి కాలం నాటి డ్రెస్సెస్ అంటే వింటేజ్ కాస్ట్యూమ్స్ వేసుకొని సందడి చేస్తారు. చెప్తుంటేనే ఎంత ఫీస్ట్ అనిపిస్తుంది. కొన్ని కార్లు అయితే మనం సినిమాల్లో కూడా చూసుండం, అంత అరుదైన అంటే రేర్ మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. సరే, ఎప్పుడు event, date, time, place, full schedule తెలుసుకోవాలని కదా. క్యాలెండర్లో ఈ డేట్ని ఖచ్చితంగా మీరు మార్క్ చేసుకోండి. ఫెబ్ ఎయిత్ సండే. అవును, స్టార్టింగ్ పాయింట్ ఎప్పుడు అంటే ఉదయం ఎనిమిది గంటలకి కన్నాట్ ప్లేస్లో బరాఖంబా రోడ్లో ఉన్న స్టేట్స్మన్ హౌస్ దగ్గర ఈ కార్లన్నీ లైన్లో ఉంటాయి. ఈ ర్యాలీ స్టార్ట్ అయ్యేది ఎప్పుడంటే తొమ్మిది గంటలకి గ్రీన్ ఫ్లాగ్ ఊపి ఈ ర్యాలీని స్టార్ట్ చేస్తారనమాట. సో ఎండింగ్ ఎప్పుడంటే కరెక్ట్గా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి ఈ అద్భుతమైన కార్లన్నీ కూడా ఇండియా గేట్ దగ్గరలో ఉన్న నేషనల్ స్టేడియంకి ఇవన్నీ చేరుకుంటాయి. సో మరి దీనికి టికెట్ ఏమైనా ఉంటుందా, ఇంకా ఏమైనా స్పెషాలిటీస్ ఉన్నాయా అంటే ఎస్, లైవ్ మ్యూజిక్ కూడా ఉందంట. ఇక్కడ కేవలం కార్లు చూడడమే కాదు, మధ్యాహ్నం ఆఫ్టర్ వన్ ఒంటి గంట తర్వాత ఇక్కడ నుంచి నేషనల్ స్టేడియంలో లైవ్ మ్యూజిక్ కచేరీ, ఇంకా ఎన్నో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయని చెప్తున్నారు. అంతేకాదు మధ్యాహ్నం త్రీకి కొన్ని ప్రైజెస్ కూడా ఇస్తారంట, అవార్డ్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు. అంతేకాదు దీని టికెట్ రేట్స్ ఎలా చూస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది టికెట్ రేట్. సో ఫ్యామిలీతో కలిసి ఈ వీకెండ్ని ఎవరైతే ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నారో, అంతేకాదు వింటేజ్ కార్ల పిచ్చి ఎవరికైతే ఉందో this is the best option. Car condition ఎలా ఉంటుంది, ఈ డౌట్ కూడా వచ్చే ఉంటుంది కదా. అయితే ఈ కార్ల అందంతో పాటుగా వాటి పర్ఫార్మెన్స్ కూడా టెస్ట్ చేస్తారు వాళ్ళు. అంటే వందల ఏళ్ల నాటి కారైనా సరే ఇప్పటికీ ఒక సెల్ఫ్ స్టార్ట్తో దూసుకువెళ్తుంది కదా. అది చూస్తే అప్పటి ఇంజనీరింగ్ టెక్నాలజీకి వాళ్ళు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అనిపిస్తుంది చూసిన ప్రతి ఒక్కరికి.
సో ఇండియన్ ఆయిల్ స్పాన్సర్ చేస్తున్న ఈ ఈవెంట్లో పాత కార్ల మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో చూసి మనం కూడా నేర్చుకోవచ్చు. సో ఇదనమాట థింగ్. ఫైనల్గా చెప్పాలంటే మీరు కూడా ఈ కార్ల ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నారా? మీకు కూడా కార్లు అంటే పిచ్చుందా? లేకపోతే పాత కాలంలో ఉన్న వస్తువుల్ని ఇష్టపడే వాళ్ళ మీరు? అయితే ఈ ఈవెంట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు ఢిల్లీలో లేకపోయినా పర్వాలేదు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే అక్కడ ఉంటే వెంటనే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసేయండి. వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది కదా, వాళ్ళు వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తారు. కొన్ని వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే లైక్ చేయండి. వెంటనే ఢిల్లీలో ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఉన్న కార్స్లో మీకు ఏమన్నా స్పెషల్ కార్ నచ్చుతుందా? ఆ కార్ ఏంటి నాకు జస్ట్ కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. And this is Monika signing off. పాతకాలం నాటి రాజా వైభవాన్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.